అందరికీ నమస్తే, welcome to Padma spiritual journey channel. ఈరోజు మనం గోదాదేవి సంపూర్ణ కథ గురించి తెలుసుకుందాం. మీరు నా ఛానల్ని మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వం తమిళనాడులో శ్రీ విల్లుపుత్తూరు అనే పవిత్ర గ్రామంలో విష్ణు పరమభక్తుడైన పెరియాళ్వార్ అనే బ్రాహ్మణుడు నివసించేవారు. ఆయన ప్రతినిత్యం శ్రీమన్నారాయణునికి పూలమాలలు అర్పించి పూజ చేసేవారు. ఒకరోజు తోటలో పూలు కోస్తూ తులసిని కోయడానికి తులసివనం దగ్గర వెళ్తే ఆయన కాళ్ళకి ఒక మట్టి దెబ్బ తగులుతుంది. ఏమిటి మట్టి దెబ్బ అని కూర్చొని మట్టిని తొలగిస్తుండగా ఆయనకి విచిత్రంగా ఆ మట్టిలో ముద్దుగా ఉన్న ఒక చంటి పాప కనిపిస్తుంది. విష్ణుచిత్తుడు ఆశ్చర్యపోతూ ఏమిటి మహిమ అని అనుకుంటారు. ఆ పాపను తన చేతుల్లోకి తీసుకుంటూ పిల్లలు లేని తనకి ఆ భగవంతుడే పాపను ఇచ్చారని భగవత్ ప్రసాదంగా దానిని భావించి ఇంటికి తీసుకెళ్ళి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. అలా ఆ పాప ఆరు సంవత్సరాల వయసు వచ్చేసరికి ఆ పాప కూడా మాలలు కట్టడం అలవాటు చేసుకుంది. చిన్ననాటి నుంచే ఆ పాప ఆటలు మాటలు అన్నీ శ్రీకృష్ణుని గురించే. ఆ పాపకి యుక్త వయసు వచ్చిన తర్వాత తండ్రి ఆ పాప చేత ఆ పూలమాలను స్వామికి సమర్పించడానికి పంపేవారు. ఆమె మాలను కట్టి ఆ మాల తాను ధరించి ఆ తోటలో గల బావిలో తన నీడను చూసుకుంటూ ఆ పూలమాల అందంగా ఉందా లేదా, బాగుందో లేదో అని చూసుకుని సంతృప్తి చెంది స్వామికి సమర్పించేది. ఒకసారి ఆమె ముందుగా మాలను తానే ధరించి అద్దంలో చూసుకున్న సంగతి తన తండ్రి అయిన పెరియాళ్వార్ చూశారు. ఆయన చాలా బాధపడి దేవుడికి అర్పించాల్సిన మాల ఇలా అపవిత్రమయ్యిందే అని ఆ రోజు మాల వేయలేదు. అదే రోజు రాత్రి శ్రీమన్నారాయణుడు స్వప్నంలో దర్శనమిచ్చి, విష్ణుచిత్త, నాకు మీ అమ్మాయి మాలలు కట్టి ఆ మాలలను తాను ధరించి నాకు సమర్పిస్తుంది కదా, ఆమె ధరించిన పూలమాలే నాకు ప్రియమైనది, ఆమె భక్తి స్వచ్ఛమైనది, ఆ మాలే నాకు అర్పించు అని స్వామి చెప్పారు. అప్పటి నుంచి ఆ పాప ధరించిన మాలే స్వామివారికి సమర్పించేవారు. అలా తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అంటే నిత్యం ఎవరైతే నన్ను ధ్యానిస్తున్నారో వారి యొక్క యోగక్షేమాలు నేను చూసుకుంటాను అని అర్థం. అప్పటి నుంచి ఆ పాపని కోదై అని పిలవడం మొదలుపెట్టారు. క్రమేపీ ఆ కోదై పేరే గోదాగా మారింది. ఆమెను సూడికుడుత్తు నాచియారి అని పిలిచేవారు.
అలా ఆ ఊరి ప్రజలు ఆమె మీద అభిమానంతో, భక్తితో గోదాదేవి అని పిలిచేవారు. కృష్ణుడినే భర్తగా భావించిన గోదా పెరిగే కొద్దీ తనని ఎవరికీ ఇచ్చి పెళ్లి చేయరాదని చెప్పేది. నాకు భర్త ఒక్కరే, శ్రీకృష్ణుడు అని తండ్రికి స్పష్టంగా చెప్పింది. ఆమె భక్తి అంతగా పెరిగిపోయి ఆమె మనసు మొత్తం కృష్ణ ప్రేమతో నిండిపోయింది. మార్గశిర మాసంలో గోదా ముప్పై పాశురాలలో తిరుప్పావని రచించింది. ఆ పాశురాల్లో భక్తి, ప్రేమ, దైవానుభూతి నిండిపోయి ఉంటాయి. ఈ రోజుకి మార్గశిర మాసంలో ప్రతి వైష్ణవ గృహంలో తిరుప్పావై పఠనం జరుగుతుంది. చివరికి గోదా కోరిక ఒక్కటే, శ్రీ రంగనాథునితో కలవాలి. పెరియాళ్వార్ ఆమెను శ్రీరంగంకు తీసుకువెళ్లారు. శ్రీ రంగనాథుని ఆలయంలో ఆమె దేవుని ఎదుట నిలబడి ప్రార్థించింది. ఆ క్షణమే గోదాదేవి శ్రీరంగనాథునిలో లీనమయ్యింది. ఆమె శరీరం కనిపించలేదు. ఆమె భక్తి దేవత్వంగా మారింది. ఆమె భక్తి స్వార్థం లేనిది. ప్రేమ భౌతికం కాదు. ఆమె దైవానికి అంకితం అయ్యింది. లలిత సహస్రనామంలో మనకి దేవకార్య సముద్యత అని చెప్తారు కదా, అది దేవకార్య సముద్యత అనేది మనకి ఐదవ నామం. అయితే దేవకార్యం నిర్వర్తించడానికి వచ్చిందంట. దేవకార్యం అంటే దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అన్నమాట. ఈ గోదాదేవి దుష్ట శిక్షణకు కాకుండా భక్తులను రక్షించడానికి, భక్తులను భగవంతుని వైపు నడిపించడానికి అవతరించింది. అందుకే గోదా ఆండాల్ అయ్యింది, గోదాదేవిగా పూజింపబడింది. నమో గోదాదేవ్యే. Thank you for watching.